హలో అందరికీ, మీరు ఎప్పుడైనా తిరుపతి వెళ్ళారా? వెళ్తే ఎన్నిసార్లు వెళ్ళారో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే కూడా ఒకసారి కామెంట్ చేయండి. తిరుపతి వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామిని చూసిన తర్వాత మనమందరం ఏం చెప్తాము? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఇదే కదా మనం అందరం చెప్పేది. అసలు ఆ ఏడుకొండల పేర్లేంటో మీకు తెలుసా? అసలు ఎప్పుడైనా విన్నారా? వింటే నాకు కామెంట్ చేయండి. మొట్టమొదట శ్రీవారి ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు తెచ్చిన కొండ పేరు గరుడాద్రి. రెండవది శ్రీ మహావిష్ణువు చేతిలో హతమైన వృషభాసురుడి పేరుతో వృషభాద్రి. మూడవది హనుమంతుని తల్లి అంజనీదేవి తపమాచరించిన కొండ అంజనాద్రి. నాలుగవది కొండపై తొలిసారి తలనీలాలిచ్చిన భక్తురాలి పేరిట నీలాద్రి, ఆవిడ పేరు నీలాంబరి. ఐదవది ఆదిశేషుడి పేరిట శేషాద్రి. ఇక ఆరవది పాపాలను దహించే కొండగా పేరొందింది వెంకటాద్రి. ఇక ఏడవది చివరిది పుష్కరిణీ తీరాన తపస్సు చేసిన భక్తుడు నారాయణుడి పేరిట నారాయణాద్రి. అసలు మీరు చాలా వరకు గమనించారా, మనము అక్కడ కాటేజెస్లో ఉంటాం కదా, అంటే 100 రూపీస్ అలా ఉంటాయి కదా రూమ్స్. ఆ పేర్లన్నీ మీరు గమనించండి. నారాయణాద్రి అని, శేషాద్రి అని, నీలాద్రి అని, ఇలా కాటేజెస్ పేర్లు కూడా ఇవే ఉంటాయండి. అలాగే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి మనం విష్ణు సహస్రనామం చదివితే చాలా ఇష్టమంట. కానీ చాలామందికి అది నోరు తిరగదు. నోరు తిరగని వాళ్ళు ఏం చేయాలంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ శ్లోకాన్ని ప్రతి శనివారం 3 సార్లు చదువుకోండి. ఈ శ్లోకాన్ని చదివితే విష్ణు సహస్రనామం చదివినంత పుణ్యమంట. అదేంటి అంటే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇలా 3 సార్లు చదువుకోండి. 3 సార్లు చదువుకుంటే విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం వస్తుందంట. అలాగే ఇక్కడ నేను ఒక సంఘటన గురించి చెప్తాను. నా చిన్నప్పుడు అంటే 6వ తరగతి చదువుతున్నప్పుడు మా అమ్మ తలనీలాలు ఇస్తానని మొక్కుకుంది. నేను అక్కడికి అంటే అక్కడ గరుత్మంతుడి విగ్రహం ఒకటి ఉంటుంది కదా తిరుపతి స్టార్టింగ్లో, అక్కడ నేను చేయించుకోనని ఏడుస్తున్నాను అనమాట. పులిహోర క్యాన్ పట్టుకొని బస్సు దిగుతుండగా మొత్తం ఒక్కసారి బొక్క బొర్లా పడ్డాను. పులిహోర అంతా కింద పడింది. అప్పుడు మా అమ్మ చెప్పింది, చూసావా నువ్వు తలనీలాలు ఇవ్వనన్నావు, ఆయనకి చాలా కోపం వచ్చింది, అందుకే నీకు ఇలా పనిష్ చేశాడు అని. అప్పటి నుంచి ఎప్పుడూ నేను అలా చేయలేదండి. మీకు ఏదైనా సంఘటన ఉంటే కామెంట్ చేయండి.